హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేషన్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. గుజరాత్లో ప్రధాని మోడీ పర్యటన, గిరి వన్యప్రాణి సంరక్షణలో లయన్ సఫారీ. ఆ ప్రధాని నరేంద్ర మోడీ తన సొంత ఆ రాష్ట్రం గుజరాత్లో మూడు రోజుల పర్యటనలో ఉన్నారు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా సోమవారం ఉదయం ప్రధాని మోడీ జునాగఢ్ జిల్లాలోని గిర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి వెళ్లారు. అందు అందులో భాగంగా ఆయన లవన్ సఫా లయన్ సఫారీ చేశారు. ఆయనతో పాటు పలువురు మంత్రులు, అటవీ శాఖ అధికారులు ఉన్నారు. భూమిపై ఉన్న అపురూపమైన జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలో ప్రజలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాబోయే తరాలకు మంచి భవిష్యత్తును ఇవ్వడానికి ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. వన్య ప్రాణులను సంరక్షించడంలో భారతదేశం చేస్తున్న కృషికి గర్వపడుతున్నట్లు పేర్కొన్నారు. ఏదైతే నిన్న ఆ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం ఉందో, సో గుజరాత్లో మరి నరేంద్ర మోడీ గారు పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఏది గిర్ సఫారీ, లయన్ సఫారీ చేయడానికి. సో ఖచ్చితంగా ఈనాడు మన భారతదేశంలో అయితేనేమి ప్రపంచవ్యాప్తంగా వన్యప్రాణులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉన్నది. ఎందుకంటే అడుగుపోయి అడుగంటూ పోతున్నాయి జీవరాశులు కాబట్టి ఖచ్చితంగా వాటిని కాపాడుకొని మరలా పెంపొందించుకుంటేనే మనం ఈనాడు మంచి ఎన్విరాన్మెంట్ని మనం చూడొచ్చు. ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవాలి, వైల్డ్ లైఫ్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. సో ఈనాడు మరి నరేంద్ర మోడీ గారు ట్విట్టర్లో కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మనం వన్యప్రాణులను కాపాడుకోవాలి. సో మనం వాటిని కాపాడితే, మనం ఈనాడు డెవలప్మెంట్ చేసుకుంటే ఎన్విరాన్మెంటల్లో భాగంగా మనకు ప్రతి ఒక్కటి దోహదపడుతుంది. ఉన్నటువంటి మనం గ్రీన్ లైఫ్ని కూడా కాపాడుకుంటే, చెట్లను కాపాడకపోతే మనకు ఆక్సిజన్ కూడా రాలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాడు మనము ఆ అటవీ శాఖను కూడా పెంపొందించుకుంటూ, చెట్లను పెంపొందించుకుంటూ, వైల్డ్ లైఫ్ని పెంపొందించుకుంటూ ఉండడం చాలా సంతోషంగా ఉన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఎనిమిదిన హామీలు అమలు చేయకపోతే పదివేల మహిళలు పదివేల గ్రామాల్లోకి వెళ్తారు. కోటి మంది మహిళలు కోటీశ్వరులను చేస్తామని ఆ మాట ఎట్టుపోయింది. మహిళా బిల్లు రావడంతో కాంగ్రెస్ పాత్ర శూన్యం, బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత. వాస్తవానికి మరి ఈనాడు ఎనిమిది హామీలు అమలు చేయకపోతే పదివేల మహిళలతో ఇక మన కవితక్క దండయాత్ర చేస్తారంట మహిళలతోనే. ఇక ప్రజలారా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి నెరవేర్చలేదో మరి ఆ హామీలన్నీ నెరవేర్చేదాకా అక్క ఇక కాలికి బట్టగట్టకుండా తిరుగుతుంది. సో మరి కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తారో, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి పోయి మేము ఈ యొక్క ఎనిమిది ఆ హామీలు ఏదైతే ఇచ్చినా అవన్నీ అటర్ ఫ్లాప్ అని చెప్పేసి ప్రచార కార్యక్రమాలు చేస్తారంట మరి కవితక్క. గతంలో మరి మీ నాయన కూడా ఎన్నో హామీలు ఇచ్చిండు, నెరవేర్చలేదు, అందుకే ఓడగొట్టిరు కవితక్క. అనవసరంగా ఎండాకాలం ఎండపూట తిరిగి మరి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకూరి. ఈనాడు ఇంకా నాలుగు సంవత్సరాలు పరిపాలన కాంగ్రెస్ ఉంది. సో నాలుగు సంవత్సరాలు ఎట్లుంటుందో చూసి ఆ తర్వాత డిసిషన్ చేసుకుంటే బాగుంటుంది. అనవసరంగా ఎండ దెబ్బ కొట్టింది అనుకో మళ్ళీ బాగుండదు.
కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తొందరగా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఎందుకంటే ఆలస్యం అయిపోయింది. వంద రోజుల్లో అని చెప్పినారు కానీ ఈనాడు సంవత్సరం గడిచిపోయింది. సార్ మనం దానిపైన కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో సీఎం మార్పు తథ్యం, ఆ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మార్పే దీనికి నిదర్శనం. బీజేఎల్పీ నేత ఏలేటి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మారారంటే ఇక మారేది ముఖ్యమంత్రినని భాజపా శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ టీం నుంచి కొత్త ఇన్ఛార్జిని పెట్టారన్నారు. సోమవారం ఆయన చిట్చాట్ లో మాట్లాడుతూ సీఎం చేంజ్ అనే కమిషన్ అనే మిషన్ ను మీనాక్షి నటరాజన్ కు అప్పగించారు. సీఎం ను మార్చేందుకు ఆమె గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. డిసెంబర్ లో ముఖ్యమంత్రి మార్పు ఖాయం. వనపర్తి సభలో ఆడబిడ్డల ఆశీర్వాదం ఉంటే ఇంకా పదేళ్లు తానే సీఎంగా ఉంటారని రేవంత్ చెప్పారు. ఆడబిడ్డల ఆశీర్వాదం కంటే ఢిల్లీ నుంచి వచ్చిన ఆడబిడ్డ ఆశీర్వాదం తనకు ముఖ్యం. ఏదైతే ముఖ్యమంత్రి కూడా మారడం, తెలంగాణలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మారినారు కాబట్టి ఈనాడు ముఖ్యమంత్రి కూడా మారేటటువంటి ఆస్కారం ఉందన్నట్టుగా మరి మహేశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. సో అది ఏ విధంగా మారుతారు, ఎట్లా మారుతారు మరి చూసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు కూడా మరి చేసే ప్రయత్నాలు అన్ని చేస్తున్నాడు, కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, ఆర్థిక పరిస్థితులు బాగలేక తెలంగాణ రాష్ట్రం ఈనాడు పరిస్థితులు ఎట్లున్నాయో ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఒక రైతుని అడిగినా చెప్తారు, ఒక స్టూడెంట్ని అడిగినా చెప్తారు, ఒక నిరుద్యోగిని అడిగినా చెప్తారు, ఒక రియల్ ఎస్టేటర్ని అడిగినా చెప్తారు, ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి ఇంజనీర్లను అడిగినా చెప్తారు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. బనకచర్లకు గోదావరి తరలింపుపై కేంద్రానికి ఫిర్యాదు. కృష్ణా జలాల్లో తెలంగాణకు తీరని అన్యాయం, కేటాయింపులకు మించి వాడుకుంటున్న ఏపీ. ఆ తెలంగాణ నికర జలాలకు తీరని అన్యాయం. కృష్ణా బేసిన్ నుంచి నీటి తరలింపు అడ్డుకోవాలని గోదావరి ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వాలి. ఆ కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ, పలు అంశాలపై వినతి పత్రం సమర్పణ. ఏదైతే ఆ జలాలను మరి ఏపీ ఇష్టానుసారంగా తరలించుకుపోతుంది కాబట్టి ఆ జలాలను కాపాడే తెలంగాణ రాష్ట్రానికి కూడా దాని వాడుకలో మేము, ఎందుకంటే తెలంగాణ రైతానికి కూడా నీరు అవసరం కాబట్టి దాన్ని ఇష్టానుసారంగా తరలించుకోవడం కరెక్ట్ కాదన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు అక్కడ కలవడం జరిగింది. సో దానిపైన నిర్ణయాలు తీసుకోవాలి. పిఆర్టీ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి ముందంజ. ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానిక స్థానానికి జరిగిన ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు నల్గొండలోని వేర్ హౌసింగ్ గోదాంలో ప్రశాంతంగా కొనసాగుతుంది. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పిఆర్టీ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి ముందంజలో ఉన్నారు. ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరి శ్రీపాల్ రెడ్డి ముందంజలో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అయోధ్యపై ఉగ్ర కుట్ర భగ్నం చేసిన పోలీసులు. అయోధ్యలోని రామాలయంతో పాటు పలు మతపరమైన సంస్థలపై దాడికి ఉగ్రవాదులు కుట్ర పన్నారు. ఈ కుట్రను గుజరాత్ పోలీసులు భగ్నం చేశారు. గుజరాత్ కు చెందిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు హర్యానాలోని ఫరీదాబాద్ లో గల పాలి ఏరియాలో ఒక టెర్రరిస్ట్ ను అరెస్ట్ చేశారు. అతని నుంచి రెండు గ్రానైట్లు, విప్లవ సాహిత్యం స్వాధీనం చేసుకున్నారు. కేంద్ర ఏజెన్సీలు ఫరీదాబాద్ ఎస్టీఎఫ్ తో కలిసి సంయుక్తంగా గుజరాత్ ఏటీఎస్ ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు చేపట్టింది. టెర్రరిస్టుల టార్గెట్లలో అయోధ్య రామ మందిరంపై దాడి చేయడం కూడా ఒకటిగా ఉన్నట్టు పోలీసు వర్గాలు తెలిపాయి. ఏదైతే అయోధ్య రామ మందిరం ప్రతిష్టాత్మకంగా మరి భారతదేశం ప్రౌడ్గా చెప్పుకునేటటువంటి అయోధ్య రామ మందిరం పైన దాడులు చేయడానికి హింసాత్మక హింసాత్మకమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడడానికి ఉగ్రవాదులు కన్నేశారు. సో దానిపైన ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ ఉగ్రవాదులు అటాక్ చేసేటటువంటి ఆస్కారాలు ఉంది కాబట్టి మరి ఇన్ఫర్మేషన్ రావడంతో ఒక టెర్రరిస్ట్ని పట్టుకోవడం జరిగింది. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళేటటువంటి వాళ్ళు ఈనాడు దానిపైన టోటల్ క్లారిటీ వచ్చే వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ప్రాణ నష్టం జరగకుండా ఏదైనా సడన్ గా అటాకులు జరిగితే వాళ్ళు మానవ బాంబులు పెట్టుకొని ఆత్మాహుతి దాడులు చేయడానికి కూడా సిద్ధమవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నష్టాలను పూడ్చుకునే యత్నం, వెయ్యి మంది ఉద్యోగులను తొలగించనున్న ఓలా ఎలక్ట్రిక్. ఆ ప్రముఖ విద్యుత్ ద్విచక్ర వాహనాల సంస్థ ఓలా ఎలక్ట్రిక్ ఉద్యోగుల సంస్థను సంఖ్యను తగ్గించుకునేందుకు సిద్ధమవుతుంది. నష్టాలను పూడ్చేందుకు కాంట్రాక్ట్ ఉద్యోగులతో కలిపి సుమారు వెయ్యి మంది వరకు సిబ్బందికి లే ఆఫ్ ఇవ్వాలని ప్రణాళికలు చేస్తోంది. బ్లూంబర్గ్ తన కథనంతో కథనంలో పేర్కొంది. సో ఏదైతే ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడానికి వెయ్యి మంది ఉద్యోగులను తొలగించనున్న ఓలా ఎలక్ట్రిక్ ఏదైతే శాలరీస్ ఇవ్వడం కానీ ఇదంతా చాలా కష్టతరంగా ఉన్నట్టుంది. మరి వెయ్యి మందిని సిబ్బందిని కాంట్రాక్ట్ ఉద్యోగం తీసివేస్తూ మరి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వంద శాతం సీట్లను తెలంగాణ విద్యార్థులకే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సర్కార్ మరో షాకింగ్ నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర సర్కార్ మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఇటీవల ఈపీ ఈ ఏపీ సెట్ కు సంబంధించి కన్వీనర్ కోటా సీట్లను నిలిపివేసిన సంగతి తెలిసింది. దీంతో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సులో వంద శాతం సీట్లను రాష్ట్ర విద్యార్థులకే రిజర్వ్ చేస్తూ జీవో జారీ చేశారు. అయితే తాజాగా ఏపీలో ఈ పరీక్షా సెంటర్లను కూడా రద్దు చేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ప్రవేశ పరీక్షను నిర్వహిస్తూ హైదరాబాద్లోని జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలను తొలగిస్తున్నట్లు ప్రకటన జారీ చేసింది. తొలుత ఏపీలోని విజయవాడ, కర్నూలు జిల్లాలో పరీక్షా కేంద్రాలు ఏదైతే వంద శాతాలను సీతం సీట్లను తెలంగాణ విద్యార్థులకు కేటాయిస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెంటీమీటర్ తవ్వడం చేతకాని రేవంత్ బీఆర్ఎస్ పై విమర్శలు చేయడం సిగ్గుచేటు. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు. ఏ ప్రమాదం జరగకుండా పన్నెండు కిలోమీటర్లు తవ్విన చరిత్ర బీఆర్ఎస్ది. కేటీఆర్ ఎస్ఎల్బీసీలో సెంటీమీటర్ సొరంగం తవ్వడం కూడా చేతగాని సీఎం పన్నెండు కిలోమీటర్ల టన్నల్ పూర్తి చేసిన బీఆర్ఎస్ పై నిందలు వేయడం సిగ్గుచేటు అన్నారు. ఏదైతే ఎస్ఎల్బీసీ టన్నల్లో ఇంకా పాపం అది చాలా బాధాకరం. ఆ శవాలను తీయడానికి కూడా, చనిపోయినటువంటి వాళ్ళని తీయడానికి కూడా ఆస్కారం లేకుండా నీళ్లు క్రమక్రమంగా పెరుగుతూ ఊట నీరు బురదమయంగా మారడంతో మరి లోపల కుదించిపోయి ఉన్నటువంటి బాడీస్ని అప్పటికే కుళ్ళిపోవచ్చు టోటల్ శవ శవాలన్నీ. సో వాటిని తీయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి రోబో హెల్ప్ కూడా తీసుకుంటామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అధికారులు నిత్యం టీమ్స్ వెళ్ళడము రావడము డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్లో భాగంగా అందరూ కష్టపడుతున్నారు. సో ఏదైతే రేవంత్ రెడ్డి గారేమో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపడం వల్లనే అదంతా మెషినరీస్ ఖరాబ్ అయినాయి, అదంతా ల్యాండ్ అంతా కుదుంచుకుపోయి ఊటలు కూడా వాటర్ సంఖ్య పెరిగినట్టుగా చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారేమో మేము పన్నెండు కిలోమీటర్లు చేసినాము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సెంటీమీటర్ కూడా జరగలేదని అంటారు. సో ఈ విమర్శల పర్వం కొనసాగుతుంది కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు పోయినాయి. సో వారిని ఏ విధంగా ఆదుకుంటున్నారు ఒకసారి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి కేటీఆర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తున్నారు, అది ఒకవేళ సక్సెస్ఫుల్గా టనల్ మొత్తం కంప్లీట్ అయిపోతే సస్యశ్యామలంగా తెలంగాణకి వాటర్ అందేది. సో ఆ విషయంలో కూడా ఆలోచించి ఆ చనిపోయినటువంటి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతాం. సో ఆ బాడీస్ని కూడా త్వరగా వెలికి తీసి ఈ విధమైన విమర్శలకు దారి తీయకుండా అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలపైన ఫోకస్ చేస్తే బాగుంటుంది. రాజకీయ విమర్శలు ఇదే విధంగా కొనసాగుతూనే ఉంటే బాగుండదు. సో అయ్యే అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్కటి మాట్లాడుకుంటే బాగుంటుందని శవాల మీద రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. తిరిగి రేపు కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్తే.